ఈనాటి మన తరగతిలో వర్ణం అనే అంశాన్ని మనం చర్చించుకుందాం. సాధారణంగా ప్రతి భాషలో అనేక అక్షరాలు మనకి కనిపిస్తాయి. ఈ అక్షరాలని వర్ణము అని మనం పిలుస్తూ ఉంటాం. మానవులంతా మాట్లాడేటప్పుడు వచ్చేటువంటి శబ్దాన్ని ధ్వని అని పిలవటం మనం గమనించే అంశం. కానీ విద్యార్థులారా, ఈ ధ్వనులలో రెండు రకాల ధ్వనులు మనకు కనిపిస్తాయి. కొన్ని మనకి ఉపయోగపడేటువంటివి, కొన్ని మనకు ఉపయోగపడనటువంటివి. అంటే ప్రధానమైన ధ్వనులు, అప్రధానమైన ధ్వనులు అని మనం మాట్లాడుకోవచ్చు. ఈ వర్ణానికి సంబంధించినటువంటి నిర్వచనాలని మనం గనక పరిశీలించినట్లయితే, మొదటి నిర్వచనం ప్రధానమైన ధ్వనులను వర్ణము అంటారు. జాగ్రత్తగా ఉండండి విద్యార్థులారా, ప్రధానమైన ధ్వనులను వర్ణం అంటారు. అంటే మన భాషలో ఉండేటువంటి వర్ణాలు ఏవైతే ఉంటాయో అచ్చుల దగ్గర నుంచి హల్లుల వరకు ఇవన్నీ ప్రధాన ధ్వనులు. కాబట్టి చక్కగా మీరు ఉదాహరణగా ఆ నుంచి బండిరా వరకు అక్షరాలని చూపించవచ్చు. ఇక రెండో నిర్వచనాన్ని మనం గమనిస్తే ఇక్కడ చక్కని అంశాన్ని మనం పరిశీలించవచ్చు. అనేక ధ్వనుల సముదాయం కూడా వర్ణము అని చెప్పవచ్చు. రెండో నిర్వచనం. అనేక ధ్వనులు అంటే ఎలా? ఉదాహరణకి అమ్మ అన్నాం మనం. అమ్మ అన్నప్పుడు మా మా కింద మా ఒత్తు కనిపిస్తుంది. మనం విడదీసి రాసినట్లయితే మకార పొల్లు ఒక అక్షరము ప్లస్ ఆ ఆ అనేది ఒక అక్షరము, మళ్ళీ కింద మా ఒత్తుంది చూసారా, ఆ మా ఒత్తు కూడా మకార పొల్లు ఉన్నటువంటి ఒక అక్షరం. అంటే ఇక్కడ మూడు అక్షరాలు కలిసి మా, అమ్మ అనేటువంటి ఇందులో మా అనే అక్షరం మనకి కనిపిస్తుంది. ఇలా రెండో నిర్వచనం ఏమిటంటే కొన్ని ధ్వనుల సముదాయము వర్ణము అని మనం చెప్పుకోవచ్చు అంటారు. ఇంకా తేలిగ్గా చెప్పాలంటే మనం మాట్లాడుకున్నట్లయితే చక్ర. ఇక్కడ మీరు గమనించండి, చక్ర అనేటువంటి పదంలో క, రా అనేటువంటి రెండు అక్షరాలు ఉన్నాయి. ఇంకా వాటిని విడదీస్తే కకార పళ్ళు ప్లస్ ఆ ప్లస్ రకార పళ్ళు ప్లస్ ఆ, ఇలా నాలుగు అక్షరాలు కలిసి క్ర అనే ఒకే అక్షరంగా తయారైంది. కాబట్టి ఇలా మనం విద్యార్థులలో చక్కనైన ఉదాహరణతో చెప్పుకోవచ్చు. అంటే కొన్ని ధ్వనుల సముదాయము వర్ణము అవుతుంది అని. తర్వాత అర్థభేదాన్ని కలిగించేటువంటి చిన్నదైన భాషా రూపాన్నే వర్ణము అని చెప్పవచ్చు అంటున్నారు పిల్లలు. అర్థభేదాన్ని కలిగించేటువంటి అంటే ఆ అర్థంలో మనం ఏదైనా ఒక పదాన్ని కానీ ఒక వాక్యాన్ని కానీ లేదా ఒక అంశాన్ని వింటున్నప్పుడు అర్థంలో భేదం కలిగించేటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి చిన్నదైన రూపమే వర్ణము అని చెప్తున్నారు. ఉదాహరణకి పలక అనేటువంటి పదంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే పలక అంటే మనం రాసుకోవడానికి వినియోగించేటువంటి ఒక సాధనం, ఒక పరికరం. ఆ పలక అనేటువంటి పదంలో పాతీసి మీరు ఆ అనే అక్షరాన్ని చేర్చారనుకోండి, అంటే ఒక వర్ణాన్ని మార్చారు, అప్పుడు అలక అవుతుంది, అంటే కోపం అనే అర్థం వస్తుంది. కాబట్టి విద్యార్థులారా, ఇలా ఒక అక్షరం మారితే అర్థంలో భేదం కూడా మారిపోతుంది. అదే చెప్తున్నాడు మూడో నిర్వచనంలో. అర్థ భేదాన్ని కలిగించేటువంటి చిన్నదైన భాషా రూపాన్నే వర్ణము అని చెప్పవచ్చు. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మూడు రకాల నిర్వచనాలు మనం ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. మరి ఇంకా లోతుగా వెళ్ళినట్లయితే వర్ణాలన్నీ ధ్వనులే, కానీ ధ్వనులన్నీ వర్ణాలు కాదు అంటాడు. జాగ్రత్తగా వినండి. వర్ణాలు అంటే అక్షరాలని చెప్పుకున్నాం, అచ్చులు హల్లులు. ఆ నుంచి బండిరా వరకు మనం ఏ అక్షరాన్ని పలికినా ఒక ప్రత్యేకమైన ధ్వని మనకు వినపడుతుంది. అంటే వర్ణాలన్నీ ధ్వనులతో కలిసి ఉన్నాయి, కానీ ధ్వనులన్నీ వర్ణాలు కావు అంటాడు. అంటే మనం ప్రకృతిలో రకరకాల శబ్దాలు వింటూ ఉంటాం. ఈ శబ్దాలన్నిటికీ అక్షరాలు ఉండవు. మీరు ఇది గమనించదగినటువంటి విషయం. అంటే ఉదాహరణకి సైకిల్ బెల్లు కొట్టినప్పుడు వచ్చే ధ్వని, మన కళాశాల తరగతి గది సమయం పూర్తయితే మరి వాళ్ళు మోగించేటువంటి గంట యొక్క ధ్వని, మరి బస్సులో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళు వేసేటువంటి హారన్ యొక్క ధ్వని, ఇలాంటి కొన్ని ధ్వనులకి వర్ణాలు అనేవి ఉండవు. కాబట్టి విద్యార్థులారా చక్కగా మీరు గమనిస్తే వర్ణాలన్నిటికీ ధ్వనులు ఉన్నాయి, కానీ ఈ ప్రపంచంలో మనకి వినపడే అన్ని ధ్వనులకు వర్ణాలు లేవు అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. తదుపరి ఈ వర్ణం గురించి మనం రాసేటప్పుడు చెప్పవలసిన ముఖ్యమైన అంశం, వర్ణాలు ఎప్పుడు విడివిడిగా ఉన్నట్లయితే కనుక అర్థాన్ని ఇవ్వలేవు. ఉదాహరణకి ప, లా, కా, ఈ అక్షరాలు విడివిడిగా చూడండి, గమనిస్తే మనకి ఏ అర్థం కనపడదు. కానీ ఈ అక్షరాలన్నీ ఒక చోట పేరిస్తే, ఒక చోట చేర్చినట్లయితే మనకి పలక అనే పదం ఏర్పడుతుంది. అంటే వర్ణాలన్నీ కలిసి పదంగా ఏర్పడిన తరువాత మాత్రమే అర్థం అనేది వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఏం రాయగలగాలి? వర్ణాలన్నీ విడివిడిగా ఉంటే ప్రత్యేక అర్థాన్ని ఇవ్వలేవు. ఈ వర్ణాలన్నీ కలిసినట్లయితే చక్కని పదంగా తయారయ్యి ఒక చక్కని అర్థాన్ని, ఉన్నతమైన అర్థాన్ని మనకి స్ఫురింపచేస్తాయి అనే విషయాన్ని మనం చెప్పచ్చు విద్యార్థులారా. తర్వాత ఈ వర్ణం ఉదాహరణగా మనం అచ్చులు ఆ నుంచి అమా వరకు, అదేవిధంగా హల్లులు కా నుంచి బండిరా వరకు చక్కగా పరీక్షలో రాయాల్సి ఉంటుంది. ఇది వర్ణానికి సంబంధించినటువంటి సమాచారం. ధన్యవాదాలు.